సార్, నేను మహబూబ్ నగర్ నుంచి వస్తున్నా.
గత 3 సంవత్సరాలుగా మనం పడుతున్న ఆవేదనలు, బాధలు, కష్టాలు అన్నీ ఇన్ని కావు.
నేను పనిచేసే జిల్లా నారాయణపేట జిల్లా సార్. నా స్థానిక జిల్లా మహబూబ్ నగర్ అయినప్పటికీ కూడా నేను ఇప్పటి వరకు కూడా స్థానిక జిల్లాకు కేటాయించకుండా దాదాపు డైలీ 15 సంవత్సరాల నుంచి 150 కిలోమీటర్ల ప్రయాణం చేస్తూ ఇప్పటికీ నా ఆరోగ్యం క్షీణించింది.
ముఖ్యంగా మహిళలు ఎంత బాధపడుతున్నారో మనకందరికీ తెలుసు. మరి ఈ కార్యక్రమానికి మనం శాంతియుత వాతావరణంలో ప్రశాంతంగా జరుపుకొని
అయినా కూడా నేను మీ పైన ఆశతోని మళ్ళొకసారి వేడుకుంటున్నా. ఇప్పుడు మీరు మేనిఫెస్టోలో 317 G వల్ల నష్టపోయినటువంటి ఉద్యోగులకు న్యాయం చేస్తా అన్నారు.
అనే విషయాలను మనం ఇక్కడ చర్చించుకుందాం. ఓకే, అదేవిధంగా revanth reddy గారు congress ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం పాటు మనకి హామీ ఇచ్చారు.
48 అవర్స్ అన్నారు. 48 అవర్స్ అయ్యిందా కాలేదా? మీకేమైనా టైం విలువ తెలుసా? తెలిస్తే మాత్రం ఇప్పటికి 1 ఇయర్ అయిపోతుంది.
కాబట్టి మన బాధలు తీర్చడం ప్రభుత్వం యొక్క బాధ్యత.
ఇప్పటికి ఎన్నో ఉద్యమాలు చేసినాం, ఎన్నో రకాలైనటువంటి మీటింగులు, ధర్నాలకు వస్తున్నాం.
ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
అంటే మా పైన మీకు జాలి కలగడం లేదు.
కాబట్టి అందరూ కూడా సంయమనంతో పాటించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
మరి మీరు చెయ్యాలనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? ఒకవేళ ఉద్యోగులంటే మాకు సంబంధం లేదు, ఉద్యోగులంటే మాకు చిన్న చూపు అని అనుకుంటున్నారేమో, కానీ ఉద్యోగులు అయితే ఏం చేయగలరో మీకు తెలుసు.
మీ దగ్గర ఉన్నటువంటి మీ కొలీగ్స్, మీ ఫ్రెండ్స్ ఫోన్ ద్వారా వాళ్ళకి ఈ కార్యక్రమానికి వెంటనే రావాల్సిందిగా ఒకసారి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ఉద్యోగులు ఎలాంటి గవర్నమెంట్నైనా కూడా దించే రైట్ మాకుంది. మేము అనుకుంటే గవర్నమెంట్ని దించొస్తాము, అనుకుంటే గవర్నమెంట్ని మరి సీఎంని చేసేటువంటి అధికారాలు మా చేతిలో ఉన్నాయన్నటువంటి విషయం ఆ రోజు కూడా స్థానికత ఆధారంగానే అలొకేషన్ జరుగుతుంది అని చెప్పారు.
అందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చుంటే మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. మనకు 12:30 కోరుతున్నాం. Please sir.
రాత్రికి రాత్రే మాతోని 10 జిల్లాల పేర్లు ప్రిఫరెన్షియల్ ఆర్డర్ పెట్టమన్నారు. 10 జిల్లాలో నేను పెట్టింది ఓన్లీ నా మహబూబ్ నగర్ ఫస్ట్ ప్లేస్ ఇచ్చిన, నాకు వేరే జిల్లాలతో సంబంధం లేదు, నేను మొత్తం 10 పేర్లు కూడా మహబూబ్ నగర్ రాస్తాను అన్నప్పుడు మరి ఎవ్వరు కూడా మాట్లాడలేదు. రాయండి మేడం, ఫామ్ ఫిలప్ చేయండి అని చెప్పి క్షణాల్లో మాతోని ఫాములు ఫిలప్ చేయించుకున్నారు. రాత్రికి రాత్రే మనకు ఫోన్లలో మెసేజ్ వచ్చింది, again you are allotted to Narayanpet అన్నారు. మరి ఏంటి, స్థానికత ఆధారంగా అలొకేషన్ జరగాలి కదా. స్థానికత ఆధారంగా తెచ్చుకున్న తెలంగాణలో టీచర్లకు కానీ ఉద్యోగులు వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ మా సొంత జిల్లాలో మేము పని చేయకూడదా? మా ఫ్యామిలీని వదిలిపెట్టి, మా పిల్లల్ని మా జిల్లాలో వదిలిపెట్టి పొద్దున్న లేస్తే మేము ఆడవాళ్ళం సార్, 150 కిలోమీటర్లు జర్నీ చేసుకుంటూ అక్కడ వెళ్ళి మనం ఉద్యోగాన్ని న్యాయం చేయాలి, మళ్ళీ ఇంట్లో మా ఫ్యామిలీకి మేము న్యాయం చేయాలి, మా ఆరోగ్యాల్ని కూడా మేము కోల్పోతున్నాం. ఎంతోమంది ప్రతిరోజు ఒకరు మేము ఫోన్లో చూస్తూనే ఉన్నాం, ఎంతోమంది చనిపోతున్నారు. నిన్ననే వనపర్తి బాయ్స్లో ఒక మేడం స్ట్రోక్తో చనిపోయింది. అంటే ఎన్ని రకాలైనటువంటి ఆందోళనలు ఉన్నాయి మా పైన, ఎన్ని రకాలైన ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మేము తట్టుకొని ఉద్యోగానికి న్యాయం చేయాలి అంటే మీరు మా సొంత జిల్లాకి పంపించి చూడండి, మేము ఇంకా ఎఫర్ట్గా పనిచేస్తాం, మేము ఇంకా మంచిగా న్యాయం చేస్తాం ఉద్యోగానికి. మరి ఇవన్నీ కూడా చెప్పేటప్పుడు ఒకటి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట అనేది మరవకపోవడము ఇది మీకు చాలా చెడ్డ పేరు తెస్తుంది. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మేనిఫెస్టోలో పెట్టే ముందు ఉండాలి, పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించేది ఉండే, ఈ జీవోని నేను న్యాయం చేస్తానా లేదా అని. ఆ రోజు నా 48 గంటల్లో మీరు జీవోని న్యాయం చేస్తా అన్నారు, 317 బాధితులకి న్యాయం చేస్తాను, మీరు మీ సొంత జిల్లాలకి పంపిస్తా అన్నప్పుడు మీ పైన నమ్మకంతో మీ పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను నమ్మి మేమంతా అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి ఉద్యోగులంతా కూడా ఓటేసి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఈరోజు మాకున్నటువంటి నచ్చిన గవర్నమెంట్ వచ్చింది. మా ప్రజాప్రభుత్వంలో ఉద్యోగులంతా హాయిగా బ్రతుకుతామని ఆశించినాం. కానీ ఇప్పటికీ కూడా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎంతోమంది ప్రతిరోజు పడిగాపులు కడుతున్నాం సార్ మీ అపాయింట్మెంట్ కొరకు. ఒక్కరోజు కూడా.
ఏమైనా డిమాండ్లు కోరుతున్నారా? కేవలం స్థానికత కోసమే మీరు పోరాడుతున్నా?
Only demand, only 3 month, no other demand sir, no other demands.
salaries కానీ ఇట్లాంటివి ఏం లేవు.
ఆర్థిక పరమైన డిమాండ్లు ఏవీ లేవు. ఫస్ట్ మాకు లోకాలిటీ ఇచ్చి చూడండి. మీరు పెట్టినటువంటి ఫస్ట్ అంశం 317 బాధితులకు న్యాయం చేస్తా అంటున్నారు. ఇది ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తెచ్చే జీవో కాదు. ఫస్ట్ మా స్థానికత మాకు ఇప్పియండి.
ప్లీజ్ అందరూ కూడా మీ చైర్స్లలో కూర్చుంటే మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
ఇప్పించినప్పుడు మేము చాలా సంతోషపడతాం సార్. మేము కోరుకున్న గవర్నమెంట్లో మాకున్నటువంటి అనుకూలంగా మీరు పనిచేశారు, మాకు అనుకూలంగా మీరు జీవోలు తెచ్చారని చాలా సంతోషిస్తాం.
సార్ అందరూ కూడా కుర్చీలలో కూర్చోండి సార్.
మళ్ళొకసారి రేవంత్ అన్న.
ముందు.